ఏపీలో టీడీపీ కూటమి ప్రభంజనం సృష్టించింది. ఫలితాల్లో సునామీ సృష్టిస్తూ దూసుకువెళ్లింది. సర్వే సంస్థల అంచనాలను తలకిందులు చేస్తూ నూట అరవైకి పైగా స్థానాల్లో ఆధిక్యంలోకి దూసుకువెళ్లింది. దీంతో టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులు సంతోషం వ్యక్తం చేస్తున్నాయి. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సైతం తిరుగులేని మెజారిటీతో గెలుపొందారు. పిఠాపురంలో పద్దెనిమిది రౌండ్లకు అరవై తొమ్మిది వేల నూట అరవై తొమ్మిది ఓట్లు రాగా పోస్టల్ బ్యాలెట్ పదహారు వందల డెబ్బై ఒక్క ఓట్లతో కలిపి డెబ్బై వేల మూడు వందల యాభై నాలుగు ఓట్లు వచ్చాయి. దీంతో భారీ మెజారిటీతో ఘన విజయం సాధించారు పవన్ కళ్యాణ్. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సతీష్ అందిస్తారు. సతీష్, అక్కడ జనసేన అభిమానులు కావచ్చు, నేతలు, కార్యకర్తలు ఏం చెప్తున్నారు విజయానికి సంబంధించి? సంబరాలు ఏ విధంగా జరుపుకుంటున్నారు? ఓవరాల్ అప్డేట్స్ ఏంటి సతీష్?
పశ్చిమ గోదావరి జిల్లాలో ఏడు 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 నియోజకవర్గాల్లో ఈ రోజు ఎక్కడ కూడా వైసీపీకి సంబంధించి ఏ సీటు కూడా ఓపెన్ ఓపెన్ అవ్వలేదని చెప్పవచ్చు, బోని కొట్టలేదని చెప్పవచ్చు. అదే ఇదే విషయాన్ని లెక్కేసుకుంటే ఇప్పుడు ఏడు ఏడు నియోజకవర్గాల్లోనూ కూడా ఆచంట ఇరవై ఆరు వేల ఓట్ల మెజార్టీతో మాజీ మంత్రి పితాని సత్యనారాయణ గెలవడం జరిగింది. పాలకొల్లులో ఆర్థిక సాధించిన నిమ్మల రామానాయుడు అరవై మూడు వేల ఓట్ల మెజార్టీతో నిమ్మల రామానాయుడు విజయం సాధించారు. అలాగే భీమవరం, గతంలో పవన్ కళ్యాణ్ భీమవరంలో అతి తక్కువ ఓట్లతో ఓడిపోయినప్పుడు భీమవరం కూటమి అభ్యర్థి జనసేన అభ్యర్థి అరవై ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు ఓట్లతో భీమవరాన్ని జనసేన ఆగింది. నర్సాపురం నలభై తొమ్మిది వేల ఓట్లతో నర్సాపురం జనసేన కూడా నగ్గిందని చెప్పవచ్చు. అలాగే తణుకు తెలుగుదేశం కూటమికి సంబంధించి తెలుగుదేశం అభ్యర్థి కూడా ఆరిమిల్లి రాధాకృష్ణ డెబ్బై ఒక్క వేల ఓట్ల మెజార్టీతో గెలవడం జరిగింది. తాడేపల్లిగూడెం జనసేన అభ్యర్థి బొత్స శ్రీను కూడా అరవై ఒక్క వేల ఐదు వందల పది ఓట్ల మెజార్టీతో ఇక్కడ గెలవడం జరిగింది.
రైట్,
ఏదైతే ఇప్పుడు ఇప్పటి వరకు కూడా ఇక్కడ
yes,
కూటమి కూటమి అభ్యర్థులే రేసులో ఉన్నారని చెప్పి పశ్చిమ గోదావరి జిల్లా అంతా కూడా సంబరాలు తీసుకునే ఆనందంలో ఉన్నారు మురళి.
right, thanks for updates Satish. మాట్లాడదాం దీనికి సంబంధించి.